Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చికెన్ మెజెస్టిక్ చేస్తున్నాను. పాన్ పెట్టేశాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది షాలో ఫ్రై, డీప్ ఫ్రై కాదు, నా స్టైల్ అనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత అది కాగుతూ ఉంటుంది కదా, ఈలోపు మనం క్లీన్ చేసి చక్కగా నీట్గా పెట్టుకున్న చికెన్లో చికెన్లో మనం సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఫ్రై కోసం కదా, అందుకని కొంచెం దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. చాలా సింపుల్ అండ్ టేస్టీ. మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా బాగా ఉపయోగపడే రెసిపీ అనమాట. పసుపు కొంచెం, అంటే ఒక రెండు స్పూన్, నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను, రెండు స్పూన్లు కారం, ఒక ఫుల్ స్పూను చికెన్ మసాలా, ఇవన్నీ వేసేసి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఎందుకంటే ఇది ఈ మనం వేసిన పదార్థాలన్నీ పట్టుకోవాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. దీనిలో ఇంపార్టెంట్ ఏంటంటే కొంచెం వరిపిండి కూడా వేయాలి, వేస్తాను. ఇలా కలిపేసి పెట్టాం కదా, ఇలా ఉంచుదాం. ఇదిగా మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని కొంచెం అలా వేసి ఫ్రై చేద్దాం. కొంచెం ఘాటు పెట్టుకుంటే అవి పైకి లేవకుండా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం.
మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్లో ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాం. వరిపిండి అంటాం కదా, బియ్యం పిండి వేసుకుందాం. వేసుకుని దీన్ని ఇంకా బాగా కలిపేద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మర్చిపోకుండా ట్రై చేయండి. ఇలా వేసేసి మనం ఇప్పుడు వీటిని తీసేద్దాం. పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయింది కదా, వాటిని పక్కకు తీసేద్దాం. ఇవి ఏం చెయ్యాలో నేను లాస్ట్ని చూపిస్తాను. ఈ చికెన్ మెజెస్టిక్కి ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా టేస్ట్ అండ్ చాలా బాగుంటాయి. ఈ ఆకులు వేగిపోయిన ఆకులు ఉంచామంటే మళ్ళీ మాడిపోతాయి కదా, అందుకే తీసేస్తున్నాను మొత్తం. ఇప్పుడు మనం చూడండి ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఒక చిన్న ఉల్లిపాయ తీసాను, అది వేసేస్తాను. ఈ టైంలో మనం చక్కగా ఇలాగా కలిపి పెట్టుకున్న చికెను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ వేసేసుకుందాం. ఇవి ఏంటంటే ఎలా కట్ చేయాలంటే చూడండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి చికెన్. ఇలాగా స్టిక్స్ లాగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఒక్కొక్కటి ఇలాగా పేరు చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మనం షాలో ఫ్రై కదా చేసుకునేది, అందుకని ఇలా కలుపుతూ ఉండాలి. కలిపేసి కొంతసేపు మూత పెట్టి హైలో ఉంచుకోవాలి. కొన్ని బోన్స్ ఉంటే అవి కూడా వేసేసాను. ఇలా ఒక ఐదు నిమిషాలు ఇలా హైలోనే ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి మనం కలుపుదాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుంది. పీసెస్ చూసారా, ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కొన్ని బోన్స్ ఉన్నాయని, ఇది కొంచెం బోన్ ఉందని వేస్తాను తప్ప అన్నీ కూడా అలాగా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. అంత హైలోనే జరుగుతుంది ప్రాసెస్ అంతా కూడా. మళ్ళీ మూత పెట్టుకుందాం. చూడండి, ఇది ఒకలాంటి సౌండ్ వస్తుంది కదా, అంటే ఫ్రై అయిపోయిన సౌండ్ వస్తుంది. అడుగున ఈ ఫ్రై పీసులన్నీ అడుగున పడుతున్నట్టు సౌండ్ వస్తుంది. ఈ టైంలో మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ నుంచి ఆపేద్దాం. ఎంతో tasty tasty chicken Majestic ready అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్నాక్గా కానీ, సైడ్ డిష్గా కానీ, లేకపోతేనే స్టార్టర్గా కానీ ఎలాగైనా మనం సర్వ్ చేయొచ్చు. ఇప్పుడు అయిపోయింది కదా మొత్తం. మనం ఏం చేద్దాం అంటే, ఇదిగో కొత్తిమీర ఉంది, ఇది కొంచెం పైన చల్లేద్దాం. అలాగే మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా దీనిపైన గార్నిష్ చేద్దాం. ఎందుకంటే ఇవి తినేటప్పుడు ఎవరికైనా పచ్చిమిర్చి నంచుకోవాలి అనిపిస్తే వాళ్ళ కోసం అనమాట. ఓకే, చూడండి, చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోయింది. ఈ పైన ఇంకా మనం మూత పెట్టకూడదు, దీన్ని ఇలాగే ఉంచేసేయాలి. ఓకేనా, నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.